మాతృశ్రీ అనసూయ మహాదేవికి జై. ఓంకార స్వరూపిణి అనసూయ మహాదేవికి జై. అర్కపురాధీశ్వరి అనసూయ మహాదేవికి జై. సంవత్సరీకాలు పునర్వివాహము చర్చ. అమ్మ అమ్మ వయసు ఐదు సంవత్సరముల ఆరు మాసములు. మన్నవ చేరే వరకు ఉదయం తొమ్మిదిన్నర నిమి తొమ్మిది గంటల ముప్పై నిమిషములు అవుతుంది. ఊళ్ళోకి వెళ్ళగానే అమ్మకు ఎదురుపడిన వాళ్ళంతా అమ్మతో పాటు ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి తలా కాసేపు అమ్మను ఎత్తుకొని లేక లేక బతుకుతే చూచుకునేందుకు లేకుండా తల్లిపోయిందని ఆబాల గోపాలం కంటనీరు పెడతారు. పోయిన రోజు ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉంది. ప్రతివారు మా ఇంటికి పోదాంరా, మా ఇంటికి పోదాంరా అని అమ్మను పిలుస్తారు. అమ్మ ఎవరి ఇంటికి వెళ్ళక అరుగు మీద కూర్చొని ఉంటుంది. అంతలో గొల్లనాగమ్మ వచ్చి మన ఇంటికి పోదాం రామ్మ అంటుంది. అమ్మ లేచి చివాళ్ళ నుంచొని అందరూ మా ఇంటికి అన్నారు, నాగమ్మ మన ఇంటికి అంది అని అనుకొని అమ్మ నాగమ్మకు రెక్కలు పైకెత్తి నాగమ్మ ముఖం వంక చూడగా నాగమ్మ అమ్మ ముఖం చూ వంక చూస్తూ ఉంటుంది. అమ్మ ఎత్తిన చేతులు ఎత్తినట్టే ఉంచి దృష్టి నిలిపి దీర్ఘంగా చూచూ చూస్తూ ఉంటుంది. నాగమ్మకు రెక్కలు పైకెత్తి నాగమ్మ ముఖము చూడగా నాగమ్మ తను ఎక్కడ నుంచున్నది, తన చేతులు చాచినది అమ్మను చూస్తున్నా అమ్మ చేతులు ఎత్తింది గుర్తించక పావుగంట సేపు సూర్యకిరణాల్లాగా అమ్మ నేత్రంలోంచి కిరణం నాగమ్మ నేత్రంలో గుచ్చుకుపోతుండగా నాగమ్మకు తెలియకుండానే అమ్మ నడిజామున సూర్యుని చూసినట్లు మిట్ట మధ్యాహ్నం సూర్యునిలాగా ఉన్నావు తల్లి, ఆ సూర్యుని చూస్తూ ఉంటే కళ్ళు తెరవలేము, నిన్ను చూస్తూ ఉంటే మూయలేము అని అంటుంది. చుట్టుపక్కల జనం పెంచిన మమకారం కదూ, పురుట్ల పిల్ల దగ్గర నుంచి పెంచింది కదా ఆ మమకారం, ఈ దుఃఖం కనపడ్డదనే ఆనందంతో అనేక రకాలుగా కనపడుతున్నది ఆ ఆ ఉండకు. ఆ తర్వాత నాగమ్మ ఎత్తుకొని వాకిట్లోకి రాగానే తెనాలి తాతగారు అమ్మమ్మగారు తెనాలి నుండి అప్పుడే వాకిట్లోకి వచ్చి పిల్లని ఇప్పుడెక్కడికి, మేము పిల్ల కోసం వస్తే నువ్వు దించమ్మా అంటూ అమ్మ అమ్మమ్మ గారు వచ్చి నాగమ్మ చంకలో ఉన్న అమ్మను ఎత్తుకోపోతారు. నాగమ్మ దించబోతే ఎంత పెంచినా వారి పిల్ల కనుక కదా దించు దించు అన్నారు, మా రంగమ్మ తల్లి అయితే అంటుంది అని మెల్లగా అనుకుంటూ కంటి వెంట నీరు పెడుతుంది. జానకమ్మ అమ్మ అమ్మమ్మ గారు అమ్మ నెత్తుకోకపోగా నాగమ్మ దించుతున్న దిగక అమ్మ ఆమె దగ్గరకు వెళ్ళదు. తాతగారు వచ్చి వెంకట సుబ్బయ్య గారు అదే పని చేస్తారు. కానీ అమ్మ వారి దగ్గరకు కూడా వెళ్ళదు. నాగమ్మ ఎత్తుకొని ఇప్పుడే తీసుకొస్తా అంటుంది. తాత అమ్మమ్మ సరే తీసుకుపో, కాసేపు ఉంచి తీసుకురా అంటారు. నాగమ్మ దారి పొడుగునా అడ్డే. ఇంటికి వచ్చేటప్పుడు రెండు గంటలు గడుస్తుంది. కాసిం అమ్మను దించి దొప్పలపూడి వెళ్ళి సామాను కూడా తీసుకొని వస్తాడు. లోపల పని మీద ఉన్న చిదంబరరావు తాతగారు బయటికి వచ్చి కాసిం ఎంతసేపు అయింది వచ్చి, అమ్మాయి రెండు గంటలైంది వచ్చి అన్నారు. ఇంకా కనిపించలేదే. కాసిం అమ్మాయిని వాకిట్లో దించి సామాను కోసం దుప్పలపూడి వెళ్ళి తీసుకువచ్చానని చెబుతుండగా తాతగారు అడిగారే కానీ కాసిం చెప్పే సమాధానం ఆలకించకుండా లోపల తొందర పని మీద వారు వెళ్ళిపోతారు. అన్నపూర్ణమ్మ గారు సీతాపతి తాతగారితో, అబ్బాయి పిల్ల వచ్చిందట చూచావా? సీతాపతి తాతగారు ఆ దూరంగా చూచా, అందరూ వచ్చారు.
నేను దగ్గరికి పోలేకపోయినా. ఇంతలో జానకమ్మ గారు అందుకొని, మేం పిలిస్తే రాలేదు, మేము గొల్లనాగ మాత్రంగా లేము. ఆమె తోడుకోడలు అన్నపూర్ణమ్మ గారు అందుకొని, అబద్ధమేముంది, దాని మాత్రంగా మనం చేయలేదుగా. సీతాపతి తాతగారు, నాకు ఎవరు ఎక్కువ చేశారు ఎవరు తక్కువ చేశారు అనేది తెలిసిపోయిందా? నాగమ్మ రమ్మనంగానే పెంచింది కనుక బుద్ధి పుట్టి వెళ్ళిందేమో. జానకమ్మ గారు, అది మాత్రం ఎట్లా తెలిసిందయ్యా? తాతగారు, ఇప్పుడు ఇదంతా ఎందుకు, రేపటి నుంచి పెంచవలసింది మీరేగా, ఆ పిల్లని తల్లి సొమ్ముని మీరే తీసుకెళ్ళండి, ఇక్కడైనా ఎవరైనా చూడవలసిందేగా. తాత సుబ్బయ్య గారు అందుకొని, అసలే మంట పుడుతుంటే ఇప్పుడు ఎందుకు గొడవ, కావాలని మేమ మేనమామ కొడుక్కిచ్చి అందరితో విరోధం పెట్టుకొని ఇచ్చి చేస్తే కావాల్సింది అది పోయింది. ఎవరం పెంచినా తల్లి కాదు తల్లి కాదు కదా, అందులో ఆ పిల్ల మీద నాకు చేసి దాటిస్తుంది అని ప్రేమ పెట్టుకున్నా. అందరితో విరోధం, పిల్ల మీద ప్రేమ. తాతయ్యను సీతాపతి గారిని చూచి, నీ సంగతి అట్టే పెట్టు, ముందు వీడి పరిస్థితి ఏమిటి? తాతగారు కన్నీళ్లు కారుస్తూ, పిల్లకేం పర్వాలేదు, నాకు పెళ్ళి అవసరం లేదు, రాఘవరావుదే బాధగా ఉన్నది, బుద్ధిమంతుడుగా ఉంటే ఏ అమ్మన్నా అన్నం పెడుతుంది, అల్లరి భరించవలసిన అవసరం లేదు కదా. జానకమ్మ, సామాన్యమైన అల్లరి కాదు కదా, అది ఆ తల్లికే సరిపోయింది. జానకమ్మ, వాళ్ళమ్మ నేను చస్తే గాని నీకు బుద్ధి రాదురా అంటూ ఉండేది, ఇకనైనా బుద్ధి వస్తుందేమో. తాతగారు అందుకొని, ఎందుకమ్మా వచ్చిన పని నెరవేర్చుకోండి, పిల్లల సంగతి ఇప్పుడు ఎందుకు, అది వచ్చిన పని నెరవేర్చుకొని పోయింది. ముప్పై సంవత్సరాల కల్లా ఎనిమిది మంది సంతానంను కని ఇద్దరిని భూమి మీద ఉంచి వాళ్ళని నా చేతిలో పెట్టిపోయింది. ఎవరి పిల్లలు వారికి బరువు లేదు, ఇంకొకరు పెంచవలసి వస్తే పిల్లల గుణగణాలు ఆలోచనకు వస్తాయి. జానకమ్మ, నాకు వేరే భయం లేదు, వీడిని తీసుకెళ్ళి పెట్టుకుంటే రాముడు చెడిపోతాడేమోనని భయం. తాతగారు, నేను చెప్పింది అర్థం చేసుకోండి వదిన గారు, పిల్లల గురించి భయం లేదు, ఎవరైనా పెంచగలరు. ఈ పాటను వదిలిపెడితే నాగమ్మ అయినా పెంచుతుంది. ఎవరి మాట ఎందుకు, పోతూ పోతూ తల్లే చెప్పిపోయిందిగా, వాడికి బాధ అని పిల్లవాడు మీకెవరికీ అక్కర్లేదు, ఎందుకీ రభస, నేనే పెంచుతా. సీతాపతి గారు అందుకొని, వాడేం చిన్నపిల్లవాడా, జడయ్యాలా నీళ్లు పోయాలా, మా తిప్పలు మేం పడతాంలే. మరిడమ్మ గారు అందుకొని, నాయనా చిదంబర, జరిగేది జరుగుతుండగా అంతల్లా ఇంతయింది, నాయనమ్మ నీకు నేను చేస్తానే చిన్నప్పటి నుంచి చేసి చేసి రెక్కలు అరిగిపోయినాయి అన్నది. దాటిపోయింది. ఒక సంవత్సరం కష్టపడితే ఈతల్లో ఒక తల్లి వచ్చి కాచిపోస్తుంది. సీతాపతి గారు కింద కూర్చున్న తుండుగుడ్డ విదిలించి వేసుకుంటూ, వేసా ఎత్తు ఆ పప్పులేం ఉడకవు, ముప్పై తొమ్మిది ఏళ్ళు వచ్చినా ఇంకా ఏం పెళ్ళి అంటూ బయటకు వెళ్ళిపోతారు. వాళ్ళ కర్మకలాపంతో వాళ్ళు ఉంటారు. మమకారం. అమ్మ నాగమ్మ గారింటి వద్ద కూర్చొని చిన్నప్పటి విషయాలు గుర్తు ఉన్నదానిలాగా ఆ చోట్లన్నీ వెతుక్కుంటూ నాగమ్మతో, మీ అమ్మాయి ఏది అంటుంది. నాగమ్మ నవ్వి, మా అమ్మాయి ఎవరో నీకు తెలుసా? నాకు అప్పుడు పాలు ఇవ్వలా సుబ్బ సుబ్బలక్ష్మి అటగా పేరు. నీతో ఎవరు చెప్పారమ్మా? ఎవరో చెబితే విన్నా. చాకలి సుబ్బమ్మ అందుకొని, అందరూ చెప్పుకుంటే వింటే విన్నది కాదులే, దాంట్లో ఏముంటుంది? నాగమ్మ, నేనంత తేలిగ్గా అనలేకపోతున్నా, చెప్పుకుంటే మాత్రం గుర్తు పెట్టుకొని అన్నీ అడగటం గుర్తు ఉండవద్దు.
కాట్రపాటి లక్ష్మీనారాయణ గారి భార్య సుబ్బమ్మ గారు చిన్నప్పటి నుంచి చురుకైన పిల్లలే. పొలం నుంచి నాగమ్మ కూతురు వస్తుంది. ఇంతలో అమ్మను చూడగానే ఆనందంతో ఎదురుగా ఉండ మండిగం కూడా కనపడక మాయమ్మ వచ్చింది అని అరుస్తూ మండిగం తగిలి ముందుకు పడుతుంది. చేతులు అమ్మ పాదాలకు తగులుతాయి. లేవపోయేటప్పుడు పాదాలకు చేతులు ఒత్తిడి తగిలి కందుతాయి. నాగమ్మ పిల్ల కాళ్ళు కన చూడు కనపడటల్లా. నాగమ్మ కూతురు ఏమీ కనపడలేదమ్మా, పాదాలే కాదు ఏంటో మాయ కప్పినట్లుగా అయిపోయింది చూడగానే. పాదాలు చేతికి తగలంగానే ఏంటో లాగినట్లుగా అయినది. సుబ్బమ్మ గారిని కడుపులో ఉండే ప్రేమే లాగింది. అమ్మను సుబ్బలక్ష్మి చేతుల్లోకి తీసుకొని, అమ్మ పాలు తాగుతావా? అమ్మ ఆకలి లేదు, ఇక్కడ నా పాలు లేవుగా. సుబ్బలక్ష్మి రోజు ఏ పాలు తాగుతావు? ఎప్పుడన్నా కాచిన పాలు ఇస్తారు, గేదె పాలు. అదేనా నీ పాలంటే? నీ పాలు నా దగ్గరున్నాయి తాగమ్మా, ఒకసారి ఇస్తే గానీ తృప్తి ఉండదు. అమ్మ నీకోసమేగా ఇవ్వటం, నా కోసం కాదు కదా, నీ కొరకేగా ఇవ్వటం. నేను ఎక్కడున్నా వచ్చి ఇస్తావా? ఇన్నాళ్ళ నుంచి రాలేదే. మా అమ్మ దెప్పుతున్నది పోట్లాడుతున్నదని నాగమ్మ అన్నది. సుబ్బలక్ష్మి నేను వచ్చా అమ్మ ఒక రోజున బాపట్ల, నాన్న ఊళ్ళో లేడు, తాతమ్మ నిజామాబాద్ వెళ్ళింది, నువ్వు ఎక్కడో ఆడుకోపోయినావు అని చెప్పారు. తెల్లవారేపాటికి నిద్రపోతున్నావు, చూచి వచ్చానమ్మా లేవ కొట్టకుండా. అమ్మ నిన్ను కాదమ్మా, పాలిచ్చే ఆమెను. సుబ్బలక్ష్మి నేను రోజు అనుకుంటా తల్లి, ఈ కాపురంలో బయటకు వచ్చేటందుకు లేదు, ఏ రోజు కూలి ఆ రోజు తెచ్చుకోవాలి, రోజు పిల్లకు పాలిస్తూ నీవే తాగుతున్నావు అనుకుంటా. యథార్థము పిల్లను చూపించి ఈ పిల్లకు నీ పేరు పెట్టుకున్నాను. అమ్మ అప్పుడు ఇంకా నాకు పాలు ఇవ్వటం ఎందుకు? సుబ్బలక్ష్మి లేనప్పుడు ఉన్నట్లుగా చూసుకోవటానికమ్మా. అమ్మ ఉన్నప్పుడు కూడా లేనట్టుగా చూసుకో. సుబ్బలక్ష్మి ఆ మాట అనుభవకమ్మా, ఉన్నప్పుడు కూడా లేనట్టు చూసుకోలేనమ్మా, ఆ మాట బాధగా ఉన్నది. రవిక తీసి పాలు తాగు, నీవు పాలు తాకపోతే నేను అన్నం తినని బలవంతంగా నోట్లో పెడుతుంది. అమ్మ మెల్లిగా రెండు గుటకలు వేస్తూ నా పాల భాగము సుబ్బలక్ష్మి గామాలు అని తాగుతూ ఉంటుంది. సుబ్బలక్ష్మి ఈ వయసుకు పోయిన పిల్లలందరి తెలివి, రంగమ్మ తల్లి తెలివి అన్నీ అమ్మకు వచ్చాయి. పోయిన పిల్ల కూడా తెలివి గలదే. ఆ పిల్ల పేరు లక్ష్మి. ఇట్లాగే మాట్లాడేది. పాలు తాగేటప్పుడు సుబ్బలక్ష్మి లోగడ మామూలుగా తన పిల్ల తాగుతున్న దానికంటే ఎక్కువ హాయిని అనుభవిస్తుంది. పాలు పళ్ళు ఇచ్చిన పిల్ల తాగుతున్నట్లుగా ఉండదు. ఇది నా మమకారం ఏమోలేని సుబ్బలక్ష్మి తృప్తి పడుతుంది. పాలు తాగుతూ ఉండగా అమ్మ సుబ్బలక్ష్మి ముఖం వంక చూస్తూ తాగుతుంది. సుబ్బలక్ష్మి అమ్మ పాలు తాగేటప్పుడు ముద్దు పెట్టుకోవడానికి మెడ వంగదు. అది అమ్మ గుర్తించి చెయ్యి అందించినట్లుగా మూతి మీద పెడుతుంది. ప్రపంచంలో ఇంతకంటే సుఖమేముందని పాలు తాగుతూ తాగుతూ ఉన్న అమ్మ పొట్టను హత్తుకుంటుంది. అమ్మ సుబ్బలక్ష్మి ముఖం వంక చూచి చాలు పాలని ఒళ్ళో నుంచి కిందకు దిగి నాగమ్మ వంక చూచి పాలు చాలే నాకు కాస్త నీళ్లు పోయి అని అంటుంది. నాగమ్మ ఇవాళ నీళ్లు కావాలని అడుగుతున్నావా? ఇదివరకు పోసిన నీళ్లు గుర్తున్నాయా? అమ్మ గంగరావి చెట్టు కింద నీళ్లు పోసుకున్నట్టుగా గుర్తు. నాగమ్మ గుర్తెందుకు ఉండదులే, సంవత్సరం నాలుగు మాసాలేగా.
అయినా ఇంత చిన్నపిల్లకి ఇంత గుర్తేమిటో అంతా ఆశ్చర్యం కలిగించే లక్షణాలే. ఇదేముంది, పాలు తాగేటప్పుడు నేను అనుభవించేది ఇంకెవరైనా అనుభవించితే బాగుండును అనిపించింది. ఇంతలో అమ్మను తీసుకెళ్ళడానికి నల్ల కాసిం వస్తాడు. కాసిం, అమ్మ నిన్ను నాన్నగారు తీసుకురమ్మంటున్నారు, నువ్వు నిజంగా చెప్పు, నాన్నగారా తాతమ్మ? నవ్వుతూ మీ నాన్నగారే. అబద్ధం ఆడకుండా అబద్ధం ఆడకుండా అంటున్నాను అను. అబద్ధం ఆడకుండా తాతమ్మ రమ్మన్నది. నాన్న అక్కడే నుంచున్నారా? తాతగారు చూస్తూ తొందర తొందరగా అసలా. కాసిం, నేను వచ్చేలోగా అక్కడి నుంచి ఎవరైనా వచ్చిపోయారా? నాకెవరూ ఎదురు కాలేదు. సుబ్బలక్ష్మి, ఎందుకు ఎదురు రావటం? అక్కడ అట్లాగే జరిగి ఉంటుందా? అమ్మాయి గారి లక్షణాలన్నీ విశేషంగానే ఉన్నాయి, కనుక్కునే ఉండొచ్చు. కాసిం అమ్మ ముఖం వంక కన్ను ఆర్పకుండా చూస్తూ ఉంటాడు. సుబ్బలక్ష్మి, కాసిం ఎందుకు అట్లా నుంచున్నావు? వినపడదు. కాసిం కాసిం అని రెండుసార్లు పిలిచినా అతను మాట్లాడడు. అక్కడ జరిగిందే అమ్మ అని ఉంటుంది. అందువల్ల ఆశ్చర్యపడి అమ్మలో అక్కడ జరిగినవన్నీ చూస్తున్నాడు. అందువల్ల పిలిచినా పలకటం లేదు. నాగమ్మ, ఏమో ఏమైపోతాడో, కాసింకు బుంగెడు నీళ్లు తెచ్చి నెత్తిన పోయేవే, ఏం జబ్బో, చాకలక్ష్మాయల వల్లే అయిపోతాడేమో. అమ్మ, చాకలక్ష్మాయని గురించి ఏమిటి నీ ఉద్దేశం? నీకు జబ్బు కాదు ఇది అని అమ్మ కాసిం చేయబట్టుకొని వెళ్దాంరా ఇంటికి అనగానే అతనికి స్పృహ వచ్చింది. నిద్రపోయి లేచిన వాడికి మాదిరిగా ఉంటాడు. ఇదే నా జబ్బు, దొంగ జబ్బులు అని అమ్మ చేయి పట్టుకొని బయటికి తీసుకువెళ్తూ ఉంటుంది. కాసిం దారి తెలివినా తెలిసిన మాదిరిగా ఉండడు. అపరిమిత సంతోషం. దారిలో మన్నవ బుచ్చయ్య గారు కనపడి, ఏం కాసిం అట్లా ఉన్నావు? కాసిం మాట్లాడకుండా అమ్మ వెంట వెళ్తూ ఉంటాడు. చెన్నయ్య గారు కాసిం ఉద్దేశించి, నీకెంత గర్వంరా, అమ్మకే వినపడుతుంది, కాసింకి వినపడదు. అమ్మ, ఇటువంటి రోజు నీకు ఉన్నదిలే, అందరూ నిన్ను అట్లాగే అనుకుంటారులే అని చెన్నయ్య గారిని అమ్మ మెల్లగా అంటుంది. చెన్నయ్య గారు వినపడక, ఏమిటమ్మా నీవు అన్నది మళ్ళీ అను, అమ్మ కాసిం అన్నది నీవు మళ్ళీ అను. చెన్నయ్య గారు నవ్వి చేతిలో చుట్ట అరుగు మీద పెట్టి అమ్మ దగ్గరకు వచ్చి రెక్క పట్టుకొని అమ్మను తీసుకువెళ్ళి అరుగు మీద కూర్చోబెట్టుకొని కాసింతో, రావోయిరా వస్తుందిలేరా. కాసిం మైకంలో ఉండి రాకుండా అక్కడే నిలబడతాడు. చెన్నయ్య గారు, అమ్మ ఇంతకు నీవెవరమ్మాయివి? అమ్మ, నేను ఎవరమ్మాయి నన్ను తీసుకొచ్చావు? చెన్నయ్య గారు, అమ్మాయివని ముద్దొచ్చి తీసుకొచ్చా. ఇంకా ఏం, నేను ముద్దు అమ్మాయిని. చెన్నయ్య గారు, ఇంకా అన్నయ్య ముద్దు అమ్మాయి నన్ను మొద్దు అమ్మాయిని అనలేని వీపు మీద తట్టారు. అమ్మ, అవును మొద్దు అమ్మాయిని, నేను మొద్దు అమ్మాయిని, నీవు ముద్దు ముద్దుగా ముద్దు ముద్దుగా పెట్టుకున్న అబ్బాయివి. చెన్నయ్య గారు అరుగు మీద కూర్చుని అమ్మను ఒళ్ళో కూర్చోబెట్టుకొని, నీవు మా సీతతో ఆడుకుంటావా? సీత అంటే రాములు వారి భార్య సీత, నీవు జనక మహారాజువా? చెన్నయ్య గారు, చిదంబరరావు గారి పెంపకం అనిపిస్తున్నది, ఇంత చురుకేమిటి? పెంచిన ఆయన కూతురుగా రాలేదుగా ఈ తెలివి. అమ్మ, తెలివంటే పెంచిన వాళ్ళని బట్టి ఉంటుందా? వాళ్ళు ఇస్తారా? తెలివి ఎక్కడ ఉంటుంది? ఎట్లా ఉంటుంది? తెచ్చుకోవాలంటే తెచ్చుకోగలిగింది, ఇవ్వాలంటే ఇవ్వగలిగిందేనా తెలివి? లేక బజార్లో దొరుకుతుందా? చెన్నయ్య గారు అమ్మను ఒళ్ళో కూర్చోబెట్టుకున్నప్పుడు చెన్నయ్య గారు అమ్మ పొట్ట మీద చేయి పెట్టుకొని ఉంటారు. అది అట్లాగే ఉంటుంది. అమ్మ ముఖం వంక ఐదు నిమిషాలు చూసి కళ్ళ వెంట బొటబటా నీళ్లు కారుస్తూ, ఆ మహాతల్లి చూసుకోకుండా దాటిపోయింది. అన్నం పెట్టిద్దామంటే అందరి భోజనాలు అక్కడే కదా. అమ్మా నువ్వు వడ్డిస్తావా? ఇంతసేపటి నుండి వడ్డి వడ్డించినవి చాలేదా? అవే తిను. చెన్నయ్య గారు నవ్వుచూ, ఇంకా పెట్టమ్మా, అవసరమైతే నువ్వు అడగకుండానే ఇంకా ఇంకా పెడతా. నేలవంక చూస్తూ నిలబడి ఉంటాడు. అది చూసి చెన్నయ్య గారు కాసిం విషయం అమ్మను ఉద్దేశించి, ఏమిటి ఇతని పరిస్థితి? అమ్మ, ఈ గంట నుండి మీరు నాతో కాలం గడపడానికి ఏ స్థితో అతనిది అదే స్థితి. చెన్నయ్య గారు, నాకు ముద్దు వచ్చి తీసుకొచ్చుకున్నాను. అమ్మ, నీకు వచ్చిన సంతోషం పరిమితంగా ఉండి ముద్దు పెట్టుకున్నావు, అతనికి అపరిమితమైన సంతోషం కలిగి అట్లా ఉన్నాడు. చెన్నయ్య గారు, మా దొడ్లో చిన్న బాదం కాయంత లేవు, ఎన్ని మాటలో. అమ్మ, అన్నీ మాటలే, మాట్లాడేవన్నీ మాటలే. చెన్నయ్య గారు, అవునులే అమ్మా, మన ఊళ్ళో చలమరాజు ఉండేవాడు, వాడు పోతూ నిన్ను పెట్టిపోయాడు, వాడికి ఇంత తెలివి రాలేదు. అమ్మ, ఇంత తెలివి అంటున్నారు, తెలివి అంటే ఎంతెంత ఉంటుంది, ఎట్లా ఉంటుంది? నీవు ఒడ్లు కొలుస్తూ ఉంటావే, ఆ మానికతో కొలవటానికి అందుతుందా తెలివి? చెన్నయ్య గారు, అట్లా అందేది కాదమ్మా, మరి చలమరాజు కూడా ఇంత లేదన్నావుగా, నాదెంత ఉన్నది, ఆయనకెంత ఉన్నది? తక్కువ ఉంది సుమారు చెప్పులే. నీవు ఒడ్లు కొలిచినాక కింద మిగిలిన పోగు సోలెడో తవ్వెడో ఉంటాయని చెబుతుంటావుగా, అట్లాగే చెప్పు ఇంత అని. లేకపోతే తెలియని వాడు ఎందుకు అన్నావో అదైనా చెప్పు. చెన్నయ్య గారు, నేను ప్లీడర్ను కాదమ్మా, మాట్లాడేటప్పుడు ప్లీడర్ని అనుకుని మాట్లాడావా? ఇందాక అవుననుకొని ఇప్పుడు కాదనుకొని తెలుసుకున్న నీ తెలివేనా నీవనే తెలివి? చెన్నయ్య, దెబ్బ కొట్టావే, ఎక్కడ తగిలింది నాయనా? నీ దెబ్బ ఒళ్ళంతా తగులుతుంది, ఎవరైనా కొడితే ఒకచోటే తగులుతుంది. తాతగారి ఇంటి నుండి చెన్నయ్య గారిని మడుగట్టుకుని భోజనంకి రమ్మని కబురు వస్తుంది. అమ్మ అరుగు తిరిగి కాసిం దగ్గరకు వెళ్తుంది. చెన్నయ్య గారు, మనమిద్దరం కలిసిపోదాం, ఉండమ్మా నేను వస్తాను. అమ్మ, మేమిద్దరమే కలిసిపోతున్నాము, మేము ఇద్దరము వస్తే మనము ఇద్దరము అంటావు ఏమిటి, మనం ముగ్గురము అనలేము అంటూ కాసిం చేయబెట్టుకొని అమ్మ వెళ్తుంది. చెన్నయ్య గారు లోపలికి వెళ్తారు. అమ్మ ఇంటికి వెళ్ళగానే అమ్మకు రాఘవరావు మామయ్యకు పురోహితుడు అక్షతలు తీసుకువచ్చి ఆశీర్వచనము చేస్తాడు. తాతయ్య, అమ్మ నీవు ఈ మూడు రోజులు ఎక్కడికి వెళ్ళమాక అంటాడు. అమ్మ, నేను వెళ్ళలా, నన్ను తీసుకువెళ్ళాడు. సాయంత్రం నాలుగు గంటలు అవుతున్నది. ఈ మూడు రోజులు మామూలుగా గడిచిపోతాయి. నాలుగవ రోజు ఎక్కడ వారక్కడ ఊళ్ళకు వెళ్ళిపోతూ ఉంటారు. తెనాలి తాతగారు అమ్మమ్మ గారు అమ్మను మా దగ్గరకు పంపమని అడుగుతారు సీతాపతి గారిని. సీతాపతి తాత, నా అభ్యంతరం లేదు, తీసుకెళ్ళండి. మరిడమ్మ, పిల్లల్ని కూడా వదిలిపెట్టి ఉండొద్దు, నేనున్నానుగా, ఈలోగా నీవు నీవు ముడిపెట్టుకుందువు కానివి. సీతాపతి, ఆ మాటలు అనవసరంగా మాట్లాడబోకు, పంపించేస్తే బాధ్యత తీరిపోతుంది. మేడం, ఎక్కడున్నా నీకున్న బాధ్యత నీకున్నది, నీవు అనుకుంటున్నావు కాబోలు పిల్లను పంపించేస్తాను, పిల్లవాడికి పెళ్లి చేస్తానని. నీ నోటి మాటలేనా, కాలం రావద్దు. జానకమ్మ, తెనాలి అమ్మమ్మ, ఇంతకు ఆ సంగతి ఏమిటో తేల్చండి, మీరూరు తర్వాత పోట్లాడుకుందరు కానీ. తెనాలి తాతగారు, అవన్నీ తర్వాత చూద్దాం, నీవు కూడా వచ్చి పిల్లను అలవాటు చేసి వద్దువు కానివిరా. సీతాపతి తాతగారు, నేను ఎక్కడికి రానండి, పిల్లను అంతా తీసుకెళ్తామంటారు, వాడి సంగతే అర్థం కాకుండా ఉంది. అటువంటి దుడుకు పిల్లవాడిని ఎవరు భరిస్తారు? నాకే విసుగు, తల్లికి మినహా తల్లికి తప్పదు.
అమ్మ తల వంచుకొని, తల్లికి తప్పదు కాదు, తల్లికి తప్పే కనపడదు. చిదంబరరావు గారు అమ్మను వంచిన ముఖం పైకెత్తి మళ్ళీ అనమ్మా. అమ్మ మీరు ఎంతవరకు విన్నారో అది అది అనండి తర్వాత అంట. చిదంబరరావు, మా అమ్మ లా చదివితే బాగుండేది. అమ్మ అసలే చదువులేని దానికి లా చదువు ఏమిటి, మీరేమి చదువుకున్నారు? చిదంబరరావు గారు, అదేలే లా. అమ్మ నన్నెందుకు లా చదువుకోమన్నారు? చిదంబరరావు గారు, అబ్బబ్బా వదిలిపెట్టదు, ఇదే లా అంటే. అమ్మ ఇదేనా మీరు చదువుకుంది, ఇంకా చదువుకోవటం ఎందుకు? తెనాలి తాత, ఏమిటి తాత మనవరాలి సంభాషణ, ఈమె మీతో బాపట్ల వస్తానంటున్నదా? వారు మాట్లాడిన మాటలు వినిపించుకోక అడుగుతారు. చిదంబరరావు గారు, లేదు లేదు, మా గొడవ వేరులే, అయినా ఇంతవరకు ఏమి తేల్చారు? రైళ్లు అందవు, త్వరగా వెళ్ళాలి. రేపు నేను చెబుతా వినండి. ప్రస్తుతం అందరం బాపట్ల పోదాం, అన్నీ తీసుకువెళ్దాం. గొడ్లు ఒడ్లు పడుగు అయిన తర్వాత ఎవరు ఎక్కడ ఉండవలసింది ఆలోచిద్దాం. సీతాపతి తాతగారు, మీరంతా వెళ్ళండి, నేను తర్వాత వస్తాను. అమ్మ నేను మా నాన్న దగ్గరే ఉంటాను. తాతగారు, మీ నాన్న నీవు ఇక్కడే ఉంటే అన్నం ఎవరు పెడతారు తల్లి? అమ్మ నీకు పెట్టేవారు నాకు పెడతారు నాన్న, పోనీ లేకపోతే నేనే వండుతాలే. చిదంబరరావు గారు, వండక్కర్లేదు, తింటే చాలు, వండినంత పుణ్యం. నిన్ను వండ వదిలిపెట్టి నేను ఉండలేనమ్మా. అమ్మ నన్ను నన్ను వదిలిపెట్టి నీవు ఉండొద్దు, నాన్నను వదిలిపెట్టి నేను ఉండను, అందరము ఒకే చోట ఉందాము. సీతాపతి తాతగారు, ఏది ఎట్లా మారుతుందో చెప్పలేను. చిదంబరరావు గారు, నీవు చెప్పవద్దులే, నేను చెప్పినట్లు చెయ్యి. సీతాపతి తాతగారు, సరే, ఒక వారం ఉండి నేను ఇంటికి తిరిగి వస్తాను. అన్నీ సర్దుకుని ఉదయం తొమ్మిది గంటలకు భోజనాలు చేసి బయలుదేరతారు. చింతలతోపు. అమ్మ ముందుగా బయలుదేరి మురుక్కాలో కట్ట మీద కూర్చొని వీళ్ళ రాక ఎదురు చూస్తూ నన్ను వదిలిపెట్టి వెళ్తే బాగుండు వీళ్ళు అనుకొని చింత చెట్టు ఎక్కి ఎత్తుగా కూర్చుంటే అందరిళ్ళు కనపడుతున్నాయి. అమ్మ మనస్సులో ఈ తోవంతా చింతల తోపే, ఈ ఊరు చుట్టూ చింతలే, చింతల్లో చాలా రుచులు కూడా ఉన్నాయి అని ముదిరిపోయిన కాయ నలు నవ్వులుతూ ఒకే చోటుకి ఒకసారి లాగానే చిన్న చిన్న కాయలు, పెద్ద కాయలు, పూలు, చిగురు, దానికున్న లక్షణాలన్నీ బయటపడితే దీని స్థితి ఎట్లా ఉంటుంది? అన్ని లక్షణాలు కలిగిన చెట్టైనా ఒకేసారి చూపించలేకపోతున్నది. ఆ లక్షణాలు గుణములు కూడా కాలానికి కట్టుబడుతున్నాయి అనుకుంటూ ఇంకా చివరి కొమ్మకు వెళ్ళి నుంచోగానే కొమ్మ చిటుక్కున విరుగుతుంది. విరిగిన దాని పక్క కొమ్మ పట్టుకొని, విరిగింది మధ్య కొమ్మ నాకు ఆధారమైనది, పక్క కొమ్మ విరిగిన దానికంటే సన్నని కొమ్మ విరగటానికి కారణం ఏమిటో అని ఇంటివైపు చూస్తూ ఇదే మొదలు చింత చెట్టు ఎక్కటం, ఎక్కిన కొమ్మ విరగటం. లోగడ చిట్టికేసరపు చెట్టు, బాదం చెట్టు, కొబ్బరి, తాడి చెట్లు ఎక్కడం జరిగింది కానీ ఏ ప్రమాదము జరగలేదు. బాదం చెట్టు పెళుసు అంటారు కానీ విరగలేదు. పాల మనిషి చిట్టికేసరపు కొమ్మలు కావాలమ్మా, బర్రెకు మేత లేదు, ఆ పాలు అమ్ముకుంటే కానీ అన్నం లేదని ఏడిస్తే అప్పుడు ఆ చెట్టు ఎక్కినప్పుడు కూడా ప్రమాదం జరగలేదు. చాలా పెళుసు అంటారు. ఇంతకు అన్నింటికీ కాలమే ఆధారం. కొబ్బరి చెట్లు తాడి చెట్లకు కారణం కాదు అనుకుంటూ మళ్ళీ విరిగిన కొమ్మనే పట్టుకొని ఇంకా పైన జానపొడవున చిటారు కొమ్మ ఎక్కి ఏదీ పట్టుకోకుండా నిలబడి ఊరు నాలుగు వైపులా చూచి, ఈ కొమ్మ ఇప్పుడు విరగదే, ఊరంతా చూపిస్తున్నది, పైగా కొమ్మ చూపిస్తున్నదా ఊరు కనపడుతున్నదా, దానికై నేనే చూడగలుగుతున్నానా? మూడు ఉన్నాయిలే, మూడు నేనేగా. చెట్టు ఉన్నదని గుర్తించింది నేను, మరొక కొమ్మను ఆధారము చేసుకున్నది నేను, చిటారు కొమ్మనకెక్కింది నేను, ఊరు నాలుగు వైపులా చూచింది నేను, ఇదంతా నేనే అనుకున్నది నేను. ఇంతలో ఒక ముసలి ఆయన కనపడి ఈ చెట్టు వేసింది నేను అని అనుకుంటూ అమ్మను చూడకుండా చెట్టు కిందగా నడిచి వెళ్తాడు. అమ్మ అదుగో అదే నేను అనుకున్న నేను, అది ఎవరికి వారు నేను అనుకుంటే నేనే నేను నేనే నేననే నేను, అంతా నేనైన నేను. నీవుగా చూడాలంటే నేనై నీవై చూస్తాడు, నేను నీవుగా వేరుగా చూడలేడు, అదే నేననే నేను. ఇదే నేతి నేతి మహావాక్యాలు. మా తాతమ్మ మరిడమ్మ గారు మొన్న ఎవరికో చెబుతుంటే విని నేతి నేతి అంటే ఏమిటి అని అడిగితే చెప్పలేదు. దాని సారం ఇదే. పక్క చెట్టు కింద ఉన్న తాతగారిని చిటారు కొమ్మ మీద ఉన్న అమ్మ తాతగారు తాతగారు అని పిలవగా పున్నయ్య తాతగారు నాలుగు మూలలా చూచి కేక ఎక్కడో అంతుపట్టక చివరకు చిటారు కొమ్మ వంక చూచి అదిరిపోయి, అమ్మో పొన్న చెట్టు మీద కృష్ణుడు కనబడుతున్నాడు, నుంచున్నాడు, రండర్రో అని పెద్దగా కేక వేసి అనుకోకుండా నమస్కారం చేసి చెట్టు కిందకు పరిగెత్తుకు వస్తారు. ఈ కేక ఊరంతా వినపడ్డదని అనుకుంటాడు. అమ్మ నుంచున్న కొమ్మకు పైన ఇంకా ఏ కొమ్మలు లేవు, అనగా వృక్షాగ్ర భాగాన పక్క ఆధారం లేకుండా నిలబడి ఉంటుంది. అమ్మకు వయస్సు ఐదు సంవత్సరంలో ఆరు మాసములు. చెట్టు కిందకు వచ్చి తల ఎత్తి పైకి చూచి కనపడక అయ్యో అయ్యో కృష్ణుడేడి కృష్ణుడేడి అని పక్క రోడ్డు మీదకు పరిగెత్తుతాడు. అమ్మ అట్లాగే వృక్షాగ్రాన్ని నిలబడి చూస్తూ ఉంటుంది. పున్నయ్య గారు వెళ్ళిన చోటు నుండి తిరిగి చూస్తాడు. ఇందాక కనబడిన దృశ్యానికి కృష్ణునికి తలకు వెనక భాగమున ఒక చక్రం ఉన్నట్లుగా కనబడుతుంది. అదిగో కృష్ణుడు చక్రధారి వస్తున్నాడని పాడుకొంచు నృత్యము చేస్తాడు. పున్నయ్య గారు కృష్ణ భక్తుడు. అమ్మ కృష్ణుడుగా దర్శనమిచ్చుచుండెను. అమ్మ మెల్లగా చెట్టు దిగి నృత్యం చేస్తున్న పున్నయ్య గారి దగ్గరకు వెళ్ళి, తాతయ్య ఏమిటి ఆడుకుంటున్నావు? నేను కూడా వచ్చేదా ఆడుకోవటానికి? ఈ ఆట పేరేమిటి? పలుకు వచ్చాడా వస్తున్నాడా అనగానే నృత్యం చేస్తున్న పున్నయ్య గారు అమ్మని కౌగులించుకొని ఎత్తుకొని భుజం మీద పడుకోబెట్టుకొని ఊళ్ళోకి పరిగెడతాడు. అమ్మ ఇప్పటికి కృష్ణుడుగానే దర్శనమిచ్చుచుండును. ఊళ్ళోకి రాగానే ఇల్లు గుర్తించక ఊరంతా తిరుగుతూ ఉంటాడు. ఊరు ప్రజలంతా కృష్ణ భక్తుడు కాదు, తల్లి లేని పిల్లని చూచే వరకు ఆవేశంతో ఆమెను ఎత్తుకొని నామము చేసుకుంటూ ఊరు వెంట తిరుగుతున్నాడని అనుకుంటారు. మరియు ఎప్పుడూ బజార్ల వెంట తిరిగిన వాడు ఇప్పుడు ఇలా తిరుగుతున్నాడు, పిచ్చి కూడా ఎక్కుతుందేమో అనుకుంటారు. ఆయన తమ్ముడు గంగరాజు రామసుబ్బయ్య గారు అన్నగారిని వెంబడిస్తాడు. పిచ్చి ఎక్కింది పిచ్చి ఎక్కిందేమోనని భయపడి గంగరాజు పున్నయ్య గారు తన ఇల్లు కూడా గుర్తించిన వాడు ఊరు చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణం చేసి మూడోసారి సీతాపతి తాతగారి ఇంట్లో ప్రవేశించగానే నామం ఆగిపోయి నిశ్చేష్టుడై వసారాలో అలాగే నిలబడి ఉంటాడు. అమ్మ దిగటానికి కూడా వీలైన స్థితిలో పున్నయ్య గారి చేతుల్లో గట్టిగా బిగించి ఉంటాడు.
మరిడమ్మ తాతమ్మ గారు లోపల నుండి బయటికి వచ్చి, ఇదేమిటిరా పున్నయ్య, అమ్మాయిని ఎత్తుకొచ్చావు, మీ ఇంటికి వచ్చిందా, పోతూ వాళ్ళమ్మ చెప్పిపోయిందేమో నీ దగ్గరకు వెళ్ళమని. నీ దగ్గర కృష్ణమూర్తి ఉంటాడు కాదు, గంగరాజు పున్నయ్య గారు ఉంటాడేమిటి, ఉన్నాడు, ఇదిగో ఉన్నాడని పెద్దగా అరుస్తాడు. ఈ అరుపు విని ప్రయాణాలై అపశకునమని ఆగిన ఇంట్లో ఉన్నవారంతా ఆయన చూడు ఎంత ఆనందంగా కాలం గడుపుతున్నాడో అని వచ్చి చూడగా అమ్మ ఆయన భుజాన ఉంటుంది. చేతులు వదిలి నృత్యము చేయటం ప్రారంభం చేస్తాడు. అమ్మ పడుతుందేమోనని చిదంబరరావు గారు తీయబోతే అమ్మ భుజం మీద కరుచుకొని రాదు. ఏం పెట్టి కరిపించాడు ఈయన అని గట్టిగా లాగబోతే ఆయనలో ఉన్న నేను నాలో ఉన్న నేను పెట్టి అతికించాడు. చిదంబరరావు గారు అయితే ఆత్మ పెట్టియా? అమ్మ ఆత్మ పెట్టేది కాదు, ఆవరించేది, ఆవరించే ఉన్నది. చిదంబరరావు గారు ఆ మాటలకు అర్థం వివరంగా చెప్పు. పున్నయ్య గారు నృత్యం ఆపి అమ్మను మామూలుగా ఎత్తుకొని వింటూ ఉంటాడు తెలిసి తెలియని స్థితిలో. అమ్మ ఆత్మ అంటే నే చెబుతా, నాకు తెలియదు, ఎవరన్నా చెప్పుకుండేవి చెబుతా, దానికి చెప్పాలంటే చాలా అర్థం ఉన్నది. ఒక్క మాటలో చెప్పాలా? అమ్మ భుజం మీద నుండి కిందకు జారి గుండెని సున్నా నేల మీద చుట్టి, ఈ సున్నాలో ముఖ్యమైన ప్రదేశం ఏది? చిదంబరరావు, సున్నా లోపల చెప్పమంటావా, సున్నాకు చుట్టానికి ఆధారం చెప్పమంటావా? అమ్మ సున్నాలో తెలిస్తే ఇది చెప్పినట్లే. చిదంబరరావు గారు గీటు కాకుండానా లోప అమ్మ లోపల ఉన్న ప్రదేశము. చిదంబరరావు గారు అంతా ముఖ్యమే. అమ్మ గీటు మీద ఏది ముఖ్యం? చిదంబరరావు తాతగారు బయలుదేరింది ముఖ్యం. బయలుదేరటానికి ఏది ముఖ్యము? సంకల్పము. వేరు వేలు గోరు భూమి ఈనాడు ముఖ్యము కావా? సంకల్పము దాకా పోయారు. చిదంబరరావు గారు ఈ మూడు సంకల్పానికి సంబంధించినవే కదా. సంకల్పము ఆకృతి లేనిది, ఈ మూడు ఆకృతి కలిగినవి. సంకల్పం కాదని కాదు, ఈ మూడు చెప్పి సంకల్పం దగ్గరకు వెళ్ళాలి. తాతగారు నవ్వుతూ అక్కడ ఎందుకు అక్కడికి ఎందుకు వెళ్ళకూడదు? వెళ్ళకూడదని కాదు, క్రమంగా వస్తే కానిదేమిటో తెలుస్తుంది అని. ఇంత తలకాయ ఎక్కడిదో అని అనుకుంటారు. మీ అందరికీ ఎక్కడిదో నాకు కూడా అక్కడిదే. మీ అందరూ ఎక్కడ తెచ్చుకుంటే నేను అక్కడే తెచ్చుకున్నా. అయితే మీరు ఎక్కడ తెచ్చుకున్నారు? తాతగారు అబ్బబ్బా జీడి, నీవు కొనిపెట్టే జీడిపప్ప అదే అనుకుంటే నన్నంతా తింటారేమో, అట్లా నన్ను చూస్తేగా తింటానికి. తెనాలి తాత వెంకట సుబ్బయ్య గారు నేను తింటారా అని కొరుకుతారు. అమ్మ తినటమంటే కొరకటమా? సీతాపతి ఎందుకు ఇచ్చేదేవుడు మర్చిపోతే నీ కూతురు బ్రహ్మాండమే. అమ్మ నేను బ్రహ్మాండం, మీరు బ్రహ్మాండంలోని వాళ్ళు. చిదంబరరావు తాతగారు ఎట్లా నీవు బ్రహ్మాండానివి? అమ్మ మీ అన్నగారేగా అన్నది. చిదంబరరావు గారు అన్నదల్లా ఒప్పుకుంటావా? అమ్మ జరుగుతున్నది అదే, ముందు జరగబోయేది అదే, వచ్చింది అందుకే, ఎవరేది చేసినా ఎవరేదన్నా ఒప్పుకుండేందుకే. చిదంబరరావు గారు అయితే ఆ స్థితిని ఏమంటారు? అనేవాళ్ళ స్థితిని ఏమంటారో చెప్పండి. వెంకట సుబ్బయ్య గారు చిదంబరం ఎందుకురా దాని వండి మొండి ప్రశ్నలు. అమ్మ నాకు మొండితనం తప్ప గండుతనం తెలియదు. ఇద్దరు తాతయ్యలు స్థూలకాయలు. అందరూ పకపకా నవ్వుతారు. మరిడమ్మ గారు మీ గొడవే మీద పున్నయ్య సంగతి ఏమైనా ఆలకించారా?
ఆలకించలా లాలించాలా? చిదంబరరావు లాలించడమేమి, బ్రహ్మాండమైనప్పుడు పాలించదు. అమ్మ బ్రహ్మాండమైనప్పుడు పాలించే తీరుతుంది. వెంకట సుబ్బయ్య గారు అయితే నిన్ను ఇప్పుడు ఏ లెక్కలో వేసుకోవాలమ్మా, ఏ సంఖ్యకు అందితే అది. చిదంబరరావు గారు నవ్వి, ఏది మాట్లాడినా అసాధ్యము, అసాధ్యమైతే మాట్లాడలేనుగా, సాధ్యమైతేనే. చిదంబరరావు గారు సాధ్యాసాధ్యాయులకు తేడా మహాలావు మాట్లాడుతున్నది. అమ్మ నేను కాదయ్యో మహాలావు, అదిగో వెంకట సుబ్బయ్య గారు వంక చూపుతూ మరోసారి పున్నయ్య గారితో సహా అందరూ నవ్వుతారు. పున్నయ్య వంక అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. ఎందుకంటే కొన్ని గంటల నుండి తన్మయావస్థలో ఉన్న పున్నయ్య గారు ఇప్పుడు మామూలు స్థితి పరిస్థితిని చూచి పున్నయ్య గారు నవ్వుతూ అమ్మను ఒడిలోకి లాక్కొని అమ్మ తల్లి లేని తల్లి అంటూ చిక్కిళ్ళు పట్టుకొని ముద్దు పెట్టుకుంటారు. అమ్మ తల్లి లేని తల్లి అంటే తొలి నేనన్నిన చిదంబరరావు గారు అర్థం వచ్చే మాట ఏముంది అందులో? అమ్మ పోని అందులో లేకపోతే మాలే, తల్లి లేని తల్లి అంటే ఏమిటో మీరు చెప్పండి, నా అభిప్రాయం తర్వాత చెబుతా. చిదంబరరావు గారు తల్లి లేని తల్లి అంటే మీ అమ్మ పోయింది కాదు అందుకని అన్నారు. వారి ఉద్దేశం అది. అమ్మ నేను ఉద్దేశాలను గుర్తించలేనుగా, మాటల్లో ఉన్న అర్థాన్ని చెప్పాను. చిదంబరరావు గారు కూర్చున్న అమ్మ పొట్టలోకి వంగి తలకాయ పెట్టి పొట్ట ముద్దు పెట్టుకొని నేను ఉద్దేశాన్ని గ్రహిస్తానని కాదు నేనన్నది, చంపుతున్నావు, మీ అమ్మ చచ్చిపోయిందని తల్లి లేని పిల్లవని, అందుకే తల్లి లేని తల్లివని అన్నాడు. కానీ మరొక ఉద్దేశంలో అసలు అనలేదు ఆయన. గట్టిగా ఆయన ఉద్దేశం అది. అమ్మ దొరికావులే. చిదంబరరావు గారు ఎక్కడ దొరికాను? అమ్మ మీరున్న చోటే దొరికారు. ఇంతలో పున్నయ్య గారు నవ్వి, ఆ కృష్ణ పరమాత్మ స్థితి మనకు లేదు కనుక ఆ తల్లికి ఉన్నది కనుక అర్థము వచ్చింది. ఇంతకు మీరన్న ఉద్దేశం ఏమిటి తల్లి లేని తల్లి అనటంలో? పున్నయ్య గారు అదేనమ్మా, నీ దగ్గర ఎట్లా అబద్ధం ఆడేది, తాతగారన్న మాటే. చిదంబరరావు గారు ఒక అమ్మాయి ఓడిపోయింది అని అంటారే. అమ్మ నేను ఓడింది లేదు, పోయింది లేదు. సరే ఈ మాటలకు ఏమీ లేని పున్నయ్య గారితో కృష్ణ పరమాత్మ స్థితికి కృష్ణుడికి తేడా ఉంటుందా? పున్నయ్య గారు ఏమో అమ్మా అంతగా చెప్పలేను, నీ వంక చూడగా చూడగా కిష్టప్పేమోనని అనుమానం వస్తోంది. అమ్మ అనుమానమేగా? అవునులే అనుమానమే, లేకపోతే కిష్టప్ప అని పిలిచేవాడివి కదా. వెంకట సుబ్బయ్య గారు కృష్ణునికి కృష్ణతత్వానికి తేడా అనే ప్రశ్న మేము వేశామని నీవు చెప్పు సమాధానం. అమ్మ కృష్ణతత్వం అంటే కృష్ణుడి లక్షణాలు కలిగింది కృష్ణతత్వం. కృష్ణుడు అంటే కృష్ణుడే. కృష్ణుని గురించి చెప్పుకోవడానికి పురాణాలే ఆధారమైనవి. ఆ పురాణాలు చెప్పిన లక్షణాలు ఎక్కడ ఉంటే వాటిని కృష్ణతత్వాలు అంటున్నాము. మనం అంటుండగానే పున్నయ్య గారు వాడే వీడు, వీడే వాడు, అప్పుడు ఆకారంతో వచ్చాడు, ఇప్పుడు ఈ కా ఈ ఆకారముతో వచ్చాడు అని పడిపోతాడు. పొద్దుట మాదిరిగా తన్మయావస్థతో ఉన్నాడని అందరూ లేచి నుంచొని వారి వంక చూస్తూ ఉంటారు. ఇంతలో మూతి, చెయ్యి, కాలు పక్షవాతమాకారముగా మారి ఉంటుంది. ఇంతకు ఈ ప్రయాగ ఈ ప్రయాణం ఆగటానికి కారణం ఇదిరా. కొంపదీసని మరిడమ్మ గారి దగ్గరకు వచ్చి నాడీ చూస్తుంది. ప్రాణం పోయినట్టుంది అని అంటుంది. కానీ ప్రాణం పోలేదు, కొద్దిగా కొన ఊపిరి ఉంది. పున్నయ్య గారిని అందరూ వారి ఇంటికి తీసుకువెళ్తారు. అంటే పున్నయ్య గారికి రాత్రి ఏడు గంటల వరకు ప్రాణం పోదు.
అమ్మ పున్నయ్య గారిని చూడటం కొరకు వారింటికి వెళ్తుంది. అమ్మ పోయి నుంచోగానే కన్నెత్తి అమ్మ వంక చూచి కదల్ని చేయి కదిలించి అమ్మకు నమస్కారము చేసి నంగి మాటలతో చెట్టు మీద నుంచుంది నువ్వే నువ్వే అని తల పైకెత్తి కళ్ళు పెద్దవి చేసి లేవబోయి నీవే నీవే అని వెనక్కి పడి పరమాత్మలో ఐక్యమవుతారు అమ్మలో.